హలో అండి, అందరూ బాగున్నారా? ఈరోజు వీడియోలో బెండకాయ పులుసు చేస్తున్నానండి. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు మూడు పచ్చిమిరపకాయలు సన్నగా చీల్చి కట్ చేసి వేసానండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసుకొని వేసాను. తర్వాత ఒక పావు స్పూన్ మెంతులు వేసి ఉల్లిపాయని ఎర్రగా వేగనివ్వాలి. తర్వాత రెండు టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. టమాటాన్ని కొంచెం సేపు వేగనిచ్చి మూత పెట్టి రెండు నిమిషాలు మగ్గనిద్దాం. టమాటా మగ్గిపోయిందండి. ఇప్పుడు ముందుగా కట్ చేసుకున్న బెండకాయ ముక్కలను వేద్దాం. బెండకాయలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారండి. మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి ఎక్కువగా బెండకాయ తీసుకుంటే మోకాళ్ళలో గుజ్జు పడుతుందని ఆయుర్వేదంలో చెప్తున్నారు. ఇప్పుడు బెండకాయలో ఒక అర స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసి, తగినంత కారం వేసి కొంచెం సేపు వేగనిస్తున్నాను. తర్వాత కొంచెం ఇంగువ వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుందండి. కొద్దిగా ఇంగువ వేసి టీ గ్లాస్తో అర గ్లాసు వాటర్ వేసి కొంచెం సేపు కలిపి మూత పెట్టి మగ్గనిస్తున్నాను. తర్వాత కొంచెం ఫిఫ్టీ పర్సెంట్ మగ్గిపోయిందండి బెండకాయ. ఇప్పుడు చింతపండు గుజ్జు వేసుకొని కొంచెం సేపు కలిపి మళ్ళీ మూత పెట్టి మగ్గనిస్తున్నాను. ఇప్పుడు ఒక చిన్న సైజు బెల్లం ముక్క వేసుకుంటే, ఏ పులుసుల్లోకైనా బెల్లం ముక్క వేసుకుంటే చాలా బాగుంటుందండి. కొంచెం సేపు మళ్ళీ మూత పెట్టి మగ్గనిద్దాం. లంచ్ బాక్స్ కోసమని రైసు పెట్టానండి స్టవ్ మీద. ఇప్పుడు ఒక చిన్న గిన్నెలో ఒక స్పూన్ బియ్యపిండి వేసి కొంచెం వాటర్ వేసి కలిపి పక్కన పెట్టుకుంటున్నాను. బియ్యపిండి వేస్తే పులుసు చిక్కగా ఉంటుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. బెండకాయ మగ్గిపోయింది. ఇప్పుడు ముందుగా కలుపుకున్న బియ్యపిండి వాటర్ని వేసుకొని బాగా కల కలుపుకుందాం. కొంచెం సేపు ఉంటే పులుసు చిక్కబడుతుంది. పులుసు రెడీ అయిపోయిందండి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకుంటే బెండకాయ పులుసు రెడీ అయిపోయింది.
ఇప్పుడు ఈ బెండకాయ పులుసుని పక్కన పెట్టుకొని దీనికి కాంబినేషన్గా ముద్దపప్పు చేస్తున్నాను. ముందుగా పావు గంట ముందు కందిపప్పుని నానబెట్టి ఉంచానండి. కందిపప్పు నానబెడితే తొందరగా ఉడుకుతుంది, పప్పు కూడా ఒదిగిస్తుంది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని మూడు విజిల్స్ రానిస్తే పప్పు మెత్తగా ఉడికిపోతుందండి. పప్పు ఉడికిందేమో చూద్దాం. పప్పు మెత్తగా ఉడికిపోయిందండి. ఇప్పుడు పప్పుకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకొని తర్వాత లంచ్ బాక్స్ సర్దేస్తే రెడీ అయిపోతుందండి. ఈ బెండకాయ పులుసులోకి ముద్దపప్పు చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. బాయ్ అండి.